Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు ఒక మంచి ప్రాపర్టీ వచ్చింది. ఇది Duvvada railway station platform four నుంచి సబ్బవరం వెళ్తున్న రోడ్లో Duvvada junction, sector one junction, Marrichetu Kotturu దగ్గర, కొత్తూరు మర్రిచెట్టు అంటాము. అదే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఇక్కడ మూడో నం మూడో ప్లాటు, ఒక థర్డ్ ప్లాట్ వస్తుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి సౌత్ ఈస్ట్ కార్నర్, మూడు సెంట్ల స్థలం, నూట నలభై నాలుగు గజాల నుంచి నూట యాభై గజాల దగ్గర ఉంటుంది. సౌత్ ఈస్ట్ కార్నరు, అందులో షెడ్ ఉంది. రెండు రోడ్ల corner, east facing south facing road, shed ఉంది. రెండు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లేసు విడత ఎక్కువ ఉంది కాబట్టి కావలసిన వాళ్ళు వీడియో చూసినట్లయితే మధ్యలో నా నెంబర్ కనిపిస్తుంది ఎక్కడో దగ్గర, చూసుకోండి. సిన్సియర్గా కావాల్సిన వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి. దువ్వాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఫోర్కి రెండు కిలోమీటర్లు మాత్రమే. మన ఛానల్ ఇంకా కొత్తగా చూసిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.